అందరికీ నమస్కారం. నేను మీ శేషు సింగరకొండ. జీవితంలో ఒక్కసారైనా అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి ఆ దేవుడు అనుగ్రహం ఉంటేనో మనం అనుకుంటేనో అక్కడికి వెళ్తామో అనేది నాకు తెలియదు. కానీ ఈసారి అయితే మేము అనుకోకుండా కాదు కాదు అనుకునే అరుణాచలం వెళ్ళాలి అనుకునే ప్లాన్ చేసుకుని డ్యూటీకి సెలవు పెట్టుకుని బయలుదేరాం. మేము ఎక్కడికి బయలుదేరుతున్నా మా కుటుంబ సభ్యులందరూ కూడా మా అమ్మ, మా నాన్న, తమ్ముడు, చెల్లెలు, మరదలు, పిల్లలతో సహా అత్తగారింటికి సాగనంపుతున్నట్టు ఇలా సాగనంపుతూ ఉంటారు. మాది ఉమ్మడి కుటుంబం. ఎప్పుడూ ఇలాగే ఉండాలని మేము ఎప్పుడు కోరుకుంటూ ఉంటాం.
సౌండ్ చేయకు.
నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా, నేనే కాదు మా తమ్ముడు కూడా ఎప్పుడు బయటికి వెళ్ళినా, మాకు పెళ్ళిళ్ళు అయి ఉన్నా కూడా ఈ రోజుకి మా అమ్మే మాకు ఎదురొస్తుంది. సో మా జర్నీ మా ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ నుండి మేము బస్ ఎక్కాలి అంటే హైవేకి వెళ్ళాలి. అద్దంకి బస్ స్టాప్ నుండి బస్సులు ఉండవు మాకు కన్వీనియంట్గా. అందుకని అది మేదరమెట్ల హైవే అంటారనమాట. మేము ఇటు వైజాగ్ రావాలన్నా లేదా అటు చెన్నై వెళ్ళాలన్నా కూడా ఈ హైవే దగ్గరికి. అదిగో మేము బుక్ చేసుకున్న బస్సు వచ్చింది. మేము ఫస్ట్ వెల్లూరులో దిగాం. వెల్లూరు ఎందుకు వెళ్ళాము అంటే అక్కడ ఒక ముఖ్యమైన పని ఉంది. అదేంటి అనేది తర్వాత చెప్తాను. అక్కడికి వెళ్ళి ఆ పని ముగించుకొని అక్కడి నుండి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాం. చాలా అంటే చాలా బాగుంది. మంచి పాజిటివ్ వైబ్ అయితే ఆ గోల్డెన్ టెంపుల్ దగ్గర వచ్చిందనమాట. నేనైతే సెకండ్ టైము, లక్ష్మి అయితే ఫస్ట్ టైము గోల్డెన్ టెంపుల్కి రావటం. దేవుడి అనుగ్రహమో లేక నా బలమైన సంకల్పమో తెలియదు కానీ అదే రోజు నా బర్త్డే. ఆ రోజే మేము అరుణాచలాన్ని దర్శించుకోవడం జరిగింది. వెల్లూరు న్యూ బస్ స్టాండ్కి వెళ్ళాం. అక్కడ అరుణాచలం అనే బోర్డు కనిపించింది. తమిళనాడు అయినా కూడా తెలుగులో రాసున్న పేర్లు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా జర్నీ చేస్తూ ఉంటారు, యాత్రలు చేస్తూ ఉంటారు అనుకుంటా మేబీ.
అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, దానికి ఇంత ప్రాశస్త్యం ఉన్నది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది, అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు.
నాకు ఆ రోజు తెలిసింది. 2 to 3 అవర్స్లో మేము అరుణాచలం అయితే రీచ్ అయ్యాం. వెళ్ళగానే అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అనిపించింది. బట్ అడుగుతూ ఉంటే సమాధానాలు చెప్తా ఉన్నారు. తెలుగులో అడిగినా కూడా చెప్తున్నారు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఒత్తి వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ అనేది అందరూ స్టార్ట్ చేస్తూ ఉన్నారు.
ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు.
మేము కూడా అలాగే స్టార్ట్ చేసామన్నమాట. మొత్తానికి మా ప్రయాణం అరుణాచలం గిరి ప్రదక్షిణ వరకు ఇప్పటికి వచ్చింది. చాలా రద్దీగా ఉంది ఆ రోజు, ఎందుకో తెలియదు. నడక స్టార్ట్ చేసాము. రోడ్డు అయితే నార్మల్గా అనిపించింది. గిరి ప్రదక్షిణ అంటే ఇక్కడ మనం సింహాచలము లేదా అద్దంకి దగ్గర సింగరకొండ అలా అది సపరేట్గా కొంచెం ఉంటుంది. ఇక్కడ ఆ రోడ్డు అయితే ఊర్లోకే ఉంది స్టార్టింగు. ఇదేంటి ఇలా ఉంది అని చెప్పేసి అనుకున్నాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట.
మిట్ట మధ్యాహ్నం స్టార్ట్ చేసాము, 1 గంటకి స్టార్ట్ చేసాం. అదృష్టం ఏంటంటే ఆ రోజు అస్సలు ఎండలేదన్నమాట, అస్సలు ఎండలేదు. నిజంగా చూడండి అట్మాస్ఫియర్ ఎలా ఉందో. మేము 1 గంటకి స్టార్ట్ చేసాం నడక, మెల్లగా అలాగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఫస్ట్లో పెద్దగా మనుషులు కనిపించినట్టు అనిపించలేదు, కానీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మనుషులు జాయిన్ అయ్యారనమాట. అంటే ఇది టౌనా ఏంటనేది మాకు అర్థం కాలేదు కాసేపు. ఇక్కడ తెలుగులో కనిపిస్తూ ఉన్నాయి సోడాలు ఇవన్నీ కూడా. అక్కడికి వెళ్ళి అడిగామన్నమాట, ఏమ్మా తెలుగోళ్ళ అంటే మా పూర్వీకులు తెలుగోళ్ళు అని చెప్పారు. ఒక సోడా తాగేసి అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇది 15 కిలోమీటర్లు సంథింగ్ ఎంతో చెప్పారు. అది గిరివలయ మార్గం అన్ని దగ్గరలో కూడా తెలుగులో ఉంది. మనం అసలు ఇబ్బంది పడాల్సిన పని లేదు అనిపించింది. నడుచుకుంటూ వెళ్తున్నాము, అలుపు వస్తా అంటే ఇది తార్ రోడ్ అనమాట. మట్టి రోడ్డు అయితే ఒకలా ఉంటుంది, తార్ రోడ్డు మీద నడవడం కొంచెం కష్టం ఏదైనా. జనరల్గా కోతులు అవి మంచినీళ్ళు తాగటం చూస్తుంటారు కదా, నేను కూడా అలాగే తాగానని తను ఎగతాళి చేస్తూ ఉంది. బట్ శుభ్రంగా మొహం కడుక్కొని మళ్ళీ స్టార్ట్ చేసాం నడక. అన్ని దగ్గరలో కూడా బోర్డులు ఉంటాయి అన్నమాట. మనం డైరెక్షన్ ఎటు వెళ్ళాలి ఏంటనేది అసలు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. నడుచుకుంటూ నడుచుకుంటూ మధ్యలో పుచ్చకాయలు, తర్వాత కీర దోసకాయలు అన్నీ ఉన్నాయి. తింటా నడుచుకుంటా తింటూ నడుచుకుంటూ అలా వెళ్ళామన్నమాట. పాపం చూడండి, ఒక బుడ్డ పిల్లోడు నడిపిస్తూ ఉన్నారు. చాలామంది, నేను తర్వాత అనిపించింది మనం ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల నుండి రాలేదు కానీ చాలామంది చాలా సంవత్సరాలుగా రెగ్యులర్గా వస్తూ ఉంటారన్న విషయం నాకు ఆ రోజు అర్థమైంది. అలవాటు తక్కువ కాబట్టి కొంచెం కష్టం అనిపించింది. ఎండలేదు కానీ దప్పికేస్తూ ఉందన్నమాట కంటిన్యూగా. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాను ఏంటంటే, ఆ రోడ్డుకి ఇరువైపులా కూర్చోటానికి అయితే బాగానే ఏర్పాటు చేశారు, కానీ ఎక్కువ ఈ సాధువులు ఉండిపోయారు అనమాట. అటువైపు ఇటువైపు ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. మనం ఏదన్నా షెల్టర్ వర్షం పడ్డప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చుందామంటే రోడ్ సైడ్లో మాత్రం వాళ్ళే ఉన్నారనమాట ఎక్కువ. మేబీ కాశీలో కూడా అలా ఉంటారేమో తెలీదు. ఇక్కడ ఆ మార్గంలో శివలింగాలు ఉన్నాయన్నమాట. ప్రతి దగ్గరికి వెళ్ళటం, దండం పెట్టుకొని రావటం కామనే కదా. కానీ లక్ష్మి మాత్రం అన్ని దగ్గరలోకి వెళ్ళిపోతుంది. వద్దులే టైం అవుతుందిరా అంటే అస్సలు విందు. తను వెళ్ళేసి దండం పెట్టుకుంటుంది. తనకి భక్తి, నాకేమో ఆకలి ఎక్కువ. మధ్యలో గుంట పునుగులు అంటారు కదా, పులి బంగారాలు, అవి కనిపించిన ఆకలి వేస్తూ ఉంది. యాక్చువల్గా మేము మధ్యాహ్నం అన్నం కూడా తినలేదన్నమాట. అవి తిందామని చెప్పేసి అంటే అక్కడ ఆగేమో, ఆవిడప్పుడే స్టార్ట్ చేస్తూ ఉంది, ఇంకా బిజినెస్ స్టార్ట్ అవ్వలేదు. మేమే బోని అనమాట. మేము ఆగిన తర్వాత మమ్మల్ని చూసి ఇంకా చాలామంది ఆగారు. పాప నా భాష అర్థం అవ్వకపోయినా నా బాధ అర్థమైనట్టుంది అమ్మకి. వేడివేడిగా కుంట పును బంగారాలు అంటారు కదా, వాటిలో చట్నీను సాంబార్ వేసి ఇచ్చింది, చెన్నై సాంబారు. మమ్మల్ని చూసి చాలామంది ఆగారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక ప్లేట్ తినేసి సాంబార్లో నంచుకొని తింటే సాంబారు చట్నీ వేడివేడిగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. స్ట్రీట్ ఫుడ్ ఎప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అనుకుంటాం కానీ స్ట్రీట్ ఫుడ్లో ఉండే టేస్టు పెద్ద పెద్ద దీనికి కూడా రాదేమో, ఇది నా పర్సనల్ ఒపీనియన్. చాలా అంటే చాలా బాగుంటుంది, మన ఇంట్లో అమ్మ వాళ్ళు చేసినట్టు ఉందన్నమాట. ఎనీవే మళ్ళా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము, చివరికి వచ్చేసాము అనమాట, అయిపోయింది. అదంతా తిరిగేసి వచ్చేసాము, అలసిపోయాం. తనేం చేస్తుంటే వెళ్ళిన దగ్గర ప్రతి దగ్గరికి వెళ్ళి విభూతి తీసుకొచ్చి నాకు పోస్తూ ఉంటుంది అఘోరిలాగా. అది చూడండి, ఇది మార్గం అన్నమాట. క్యూ చూడండి ఎంత ఉందో. మేము దగ్గర దగ్గర 2-3 అవర్స్ బయట క్యూలోనే ఉన్నాం. ఆ రోజు ఎందుకనో మరి స్పెషల్ డే అంట. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా లేనంత రద్దీ ఆ రోజు చూసాము. అక్కడ ఆ గోపురం చుట్టూతో కొన్ని పక్షులు వచ్చి ప్రదక్షిణ చేస్తాను, అది చాలా బాగా అనిపించింది. మొత్తానికి లోపలికి వెళ్ళాము. కొంచెం ఫ్రీగానే ఉంది. అంటే ఫ్రీ అంటే సెక్యూరిటీ కానీ ఇది కానీ పెద్దగా అంత అడ్డినట్టు ఏమనిపించలేదు. మొబైల్ కూడా మనం యూజ్ చేయొచ్చు, అంటే గర్భగుడిలో లేదు కానీ ఆ బయట అంతా కూడా మనం దాన్ని క్యాప్చర్ చేసుకోగలుగుతున్నాము. ఎవరు ఇబ్బంది పెట్టలేదన్నమాట. వెళ్ళాము. మొత్తానికి నైట్ మేము 7కి అలాగా లోపలికి వెళ్తే చూడండి నైట్ 9 అయిపోయింది. ఆ దర్శనం అయిపోయేసరికి అతి కష్టం మీద మంచిగా దర్శనం అయితే జరిగింది. మొత్తానికి 38 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి జన్మదినం రోజు అరుణాచలాన్ని దర్శించుకోవడం జరిగింది. మళ్ళీ జన్మ ఉంటుందో లేదో తెలీదు. Anyway, thank you so much. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.